బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము 1327 లైవ్ ఎపిసోడ్లో జ్యోతి ప్రకాష్ భాయ్ మరియు అనంత్ భాయ్ మధ్యన జరిగినటువంటి డిస్కషను, DNA సహయోగంతో మృతి చెందిన కనుమరుగైపోయినటువంటి జాతిని మరలా జీవింప చేయగలుగుతారా అనేటువంటి విషయం గురించినటువంటి వివరణ మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరందరూ లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. మరి వీడియోలు కూడా మన ఇట్లాంటివి టీవీలో కూడా న్యూస్ వస్తూ ఉంటూ ఉంటాయి. స్పిరిచువల్గా దీనికి ఎంతవరకు ఆధారం అవుతూ ఉంటాయి, ఇలాగా దీన్ని అర్థం చేసుకోవాలి అని అంటూ ఉన్నారు. అనంతభాయి అడుగుతూ ఉన్నారు, మీరు న్యూస్ చూసే ఉంటారు జ్యోతి ప్రకాష్ భాయ్, మీ మైండ్లో కూడా వచ్చి ఉంటుంది కదా, ఇది సాధ్యమేనా? డైనోసార్లు మరలా తిరిగి పుడతాయా? డిఎన్ఏను దొరికినట్టయితే వాళ్ళకి మళ్ళా పుట్టించగలరా? 13,000 సంవత్సరాల తర్వాత అవి పుట్టగలవా? ఇక్కడ సైన్స్ వాళ్ళు రెండు నక్కల పిల్లలను DNA సహాయంతో జీవింపజేశారు, అంటే తయారు చేశారు మళ్ళా. నిజంగా చమత్కారం అనిపిస్తుంది. ఎముకల లోపల నుంచి వాటికి DNA తీశారు. ఎముకలనండి, లేకపోతే స్కెల్టన్ అనండి, దేన్నైనా వాళ్ళు DNA తీశారు. మళ్ళీ ఆ జాతిని పునరుద్ధరణ చేశారు. బ్రీడ్ని అంటే లుప్తమైపోయిన దాన్ని మళ్ళా తీసుకురాగలిగారు. ఇవన్నీ వింటూ ఉంటే అందరికీ కూడా ఒక క్వశ్చన్ వస్తూ ఉంటుంది, ఇలాగే డైనోసార్లను కూడా పుట్టిస్తారా అని. ఈ విషయము మనము సైంటిఫిక్గా జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా తెలుసుకుందాము అని అంటూ ఉన్నారు అనంత్ భాయ్. జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు, యాక్చువల్లీ ఏమిటంటే విజ్ఞానము దేని మీద పనిచేస్తుంది అంటే Hypothesis సిద్ధాంతము పైన ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంది. దాని యొక్క ప్రమాణంగా అనగా స్థూలమైన వస్తువుల పైన ఆధారపడి ఉంటాయి దాని యొక్క రిజల్ట్. జడ వస్తువుల పైన వాళ్ళు సైంటిస్టులు నమ్మకం అనేది పెట్టుకున్నారు. జడ వస్తువుల లోపల ఊర్జ ఎక్కడి నుంచి వస్తుంది అసలు? దానికి సోర్సు యొక్క లోతులకి వాళ్ళకి తెలియదు, వాళ్ళు వెళ్ళను లేరు. ఏం చెప్తున్నారు? మనకి ఏదైతే DNA ఉన్నదో మన శరీరం లోపల అది మాలిక్యూల్ అన్నమాట. అది DNA అంటే ఒక మాలిక్యూల్. ఒక సెల్ ఏ విధంగా మన హ్యూమన్ బాడీలో కూడా 37 ట్రిలియన్ సెల్స్ ఉన్నాయి. ఇది సైన్స్ వాళ్ళు చెప్పింది. ఒక్కొక్క సెల్లో DNA ఉంటుంది. ప్రతి సెల్లులోనూ న్యూక్లియస్ ఉంటుంది సెంటర్ పాయింట్లో, దాని లోపల DNA ఉంటుంది. ప్రతి కణము లోపల కూడా మరి పర్టిక్యులర్గా టైప్గా DNA ఒక్కో దాంట్లో ఉంటూ ఉంటుంది. ఇక్కడ జెనెటిక్ కోడ్ అన్నమాట. DNA అంటే దాంట్లో జెనెటిక్ కోడ్ దాని లోపల ఉంటుంది. ప్రతి సెల్లులోనూ ఒకే DNA ఉంటూ ఉంటుంది. ఒకే రకమైన జెనెటిక్ కోడ్ ఒక జీవిలో, ఒక మనిషిలోని 37,000 సెల్స్ ఉన్న ప్రతి ఒక్క సెల్లులో DNA ఉన్న దానిలో ఇక్కడ జెనెటిక్ కోడ్ ఒకే రకంగా ఉంటుంది అని అంటూ ఉన్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అనంతభాయ్ అడుగుతున్నారు, సరే ఇది ఒప్పుకుంటూ ఉన్నాము, నేను ఇక్కడ ఒక స్కిన్ అంటే చర్మమును తీసుకుంటూ ఉన్నాను అనుకోండి, దాని లోపల కణాలే కదా ఉండేది అని. అదే కదా అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. DNA లభిస్తుంది, చర్మంలో లభిస్తుంది, ఎముకల్లో లభిస్తుంది, గోళ్ళల్లో లభిస్తుంది, వెంట్రుకలో లభిస్తూ ఉంది. అన్ని చోట్ల కణాలే ఉన్నాయి మన యొక్క దేహంలోని ప్రతి భాగంలోనూ కూడా. మీ యొక్క హార్ట్ లోపల సెల్స్ తీసుకున్నా అదే DNA ఉంటూ ఉంటుంది, చర్మం లోపల అదే DNA ఉంటుంది, మైండ్ లోపల అదే ఉంటుంది, ఇక అవయవాల లోపల, ఊపిరితిత్తుల లోపల అన్నిట్లో కూడా అదే DNA ఉంటుంది. అయితే బ్రెయిన్ యొక్క న్యూరాన్ నుండి అదే సెల్లు తీసినా అదే DNA లభిస్తుంది. మైండ్లో మనకు న్యూరాన్స్ ఉంటాయి, నరాలు, దాని నుండి ఒక కణాన్ని తీసిన దాంట్లో అదే DNA లభిస్తుంది. మన బాడీలో అంతటా కూడా ఒకే DNA ఉంటుంది ప్రతి కణంలోనూ. కానీ బ్రెయిన్ యొక్క ఫంక్షను లివర్ యొక్క ఫంక్షను వేరువేరుగా ఉంటుంది కదా. ఒకే DNA ఉన్నప్పటికీ ఫంక్షన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. అంటే ఏ అవయవం ఎలా పనిచేయాలో, ఏ విధంగా పనిచేయాలో అది ఫీడ్ అయి ఉందనే చెప్పుకోవాలి. ఇకపోతే DNA అంటే ఒక మాలిక్యూల్, అంటే ఒక కణము. ఈ యొక్క మాలిక్యూల్లో ఏమేమి ఉంటాయి? కార్బన్స్ ఉంటాయి, హైడ్రోజన్ ఉంటుంది, ఆక్సిజన్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది. ఈ 5 యాటమ్స్ ఇవి కూడా అణువులు అన్నమాట. అయితే అనంతభాయ్ అంటూ ఉన్నారు, ఇవన్నీ కూడా ఫిజికలా లేకే వైబ్రేషనల్గా ఉంటాయా, ఫిజికల్గా ఉంటాయా అని అడుగుతున్నారు. ఇవన్నీ కూడా ఫిజికలే అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఇక కళ్ళతోటి మనం చూడగలమా ఈ ఫిజికల్గా ఉన్నప్పుడు? అంటే కళ్ళతోటి చూడగలం, అంటే మనకు కనిపించదు. మెజర్మెంటు అంటే ఏదైతే మనకు ఒక మైక్రోస్కోపు ఏదో ఉంటుందో దానికి లెంత్, దాని యొక్క సెమ్ దాని వరకు ఎన్ని 2 కిలోమీటర్ల వరకు కూడా ఉంటూ ఉంటుంది. ఒక సెల్లు లోపల విషయం నేను మాట్లాడుతున్నాను అంటున్నారు అనంతభాయ్. అదే కదా, లెంత్ 2 కిలోమీటర్లు. ప్రతి సెల్లులోనూ సెల్లు లోపల మాలిక్యూల్లో డయామీటరు ఏదైతే ఉన్నదో అది 6 మైక్రోమీటర్గాను, 6 మైక్రోమీటర్ అంటే 6 into 10 to the power -6 మీటర్లు. దీని లోపల 2 కిలోమీటర్లు ఒక క్రైల్ అనేది ఉంటుంది. అంటే చాలా పల్చగా ఉంటుంది ఇక్కడ. అంటే చాలా is a very thin coil అంటున్నారు. కళ్ళతోటైతే మనము చూడలేము. అల్ట్రా మైక్రోస్కోప్లో, ఎలక్ట్రానిక్ మైక్రోస్కోప్లో దీన్ని చూడవచ్చు. సైన్స్ వాళ్ళు దాన్ని అలాగే పరిశోధనలోకి తీసుకుంటూ ఉన్నారు. ఆ లెక్కతోటి చూసినట్లయితే ఆ DNA ఫిజికలే అవుతుంది. అంటే కళ్ళతోటి చూస్తున్నారు, అంటే మన కళ్ళలో చూడకపోయినా మైక్రోస్కోప్లో చూస్తున్నారు, అంటే స్థూలంగా కనపడుతుంది కదా, స్థూలమైన వస్తువు అన్నట్లే. ఇక్కడ వైబ్రేషన్ తోటి పూర్తిగా బాడీ లోపల అనేది ఉంటుంది విజ్ఞానము. వైబ్రేషన్ను కన్సిడర్ అనేది చేయలేరు కదా. అందుకని దానికి పైకి వస్తూ ఉంటుంది. కానీ ఏదైతే DNA స్థూలము అని అంటున్నామో, ఏ అవయవంలోని కణంలోని DNA అయినా సరే దానికి కంపోజిషన్ ఒకే రకంగా ఉంటుంది. ఇక్కడ ఒక షుగర్ కాంపోనెంట్ ఉందనుకోండి, ఫాస్ఫేట్ కాంపోనెంట్ ఉంటుంది, నైట్రోజన్ బేసెస్గా ఉంటూ ఉంటుంది. అంటే ఏదైతే కొండింగ్లో ఉంటుందో ఆ కోడింగ్ మాట్లాడుతూ ఉంటుంది, కోడింగ్ అన్నమాట. దాని కోడింగ్ ఇలా ఉంటుంది, సింబల్స్ అన్నమాట. కోడింగ్ అంటే కోడ్లో చెప్పటం. దీన్ని డేటా స్టోర్ చేస్తూ ఉంటారు. ATCG nitrogen బేసెస్గా ఉంటూ ఉంటుంది. ఇక్కడ ఎడినైన్, థైమిన్, సిస్టోసిన్, గ్వానిన్ ఈ 4 కాంపౌండ్స్ నైట్రోజన్లోవే. ఒక సీక్వెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఇవి మనం తయారు చేసినవి కాదు, సైన్స్ వాళ్ళు కనిపెట్టినవి. ఇది భగవంతుడి యొక్క తయారీలో, మనం బాడీ యొక్క తయారీలో ప్రతి కణంలోనూ ప్రతి డిఎన్ఏలోనూ ఉన్న అణువుల లోపల ఉన్నటువంటివే. ఇక్కడ మనము కంప్యూటర్ లోపల డేటా వేస్తూ ఉంటాం చూడండి, 010101 స్టోర్ చేస్తూ ఉంటుంది డేటా మొత్తం. కంప్యూటర్ డేటా అన్నీ 010101. ఇలాగే డిఎన్ఏలో లోపల కూడా డేటా ATCG ATCG sequence లోపల స్టోర్ అయి ఉంటూ ఉంటుంది. ATCG అంటే ఇదొక బైనరీ నెంబరు. అక్కడ binary number, computer binary number 010101. దీనికి బయోనరీ నెంబరు ATCG ATCG ఇలాగ స్టోర్ అయిపోయి ఉంటూ ఉంటుంది. ఇది సీక్వెన్సీ ఎలా ఉంటుందంటే ATCG ATCG KTACG. ఇలాగ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటుందో దా లెక్కతోటి దాని లోపల డేటాను స్టోర్ చేస్తూ ఉంటారు. స్టోర్ అయ్యి ఉంటుంది డిఎన్ఏలో. అక్కడ డిజిటైజ్గా ఒక బయోమాలిక్యూల్స్ లోపల ఒక మాలిక్యూల్ తోటి డేటా స్టోర్ అయ్యి ఉంటూ ఉంటుంది. ఇంకా అనంతభాయి అడుగుతూ ఉన్నారు, భయ్యా మనం ఏదైతే ఆలోచిస్తూ ఉన్నామో ఆ లెక్కతోటి అది ఆల్టర్ కూడా ఉండి ఉంటుంది కదా అని అడుగుతున్నారు. ఉండొచ్చు అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. చాలా పెద్ద వస్తువు అనుకోండి, మీరు దీన్ని ఆలోచించటం అంటేనే సంకల్పం చేయటము, దాన్ని చేంజ్ చేస్తూ ఉన్నారు. కానీ సైన్స్ వాళ్ళు ఇప్పుడిప్పుడే వీటిపైన రీసెర్చ్ చేయటం బిగిన్ చేశారు. ఇంత స్టేజ్ వరకు చేరుకోను లేదు రీసెర్చ్. డేటా స్టోరు అవుతుంది అన్న మాత్రమే వాళ్ళకు ఇప్పటి వరకు అవగాహన అయింది. ఈ స్టేజ్ వరకు వాళ్ళు చేరుకున్నారు. అయితే డిఎన్ఏ అంటే డేటా స్టోరేజ్ బ్యాంక్ అన్నమాట, అవునా అంటున్నారు అనంతభాయ్. అంతే మరి కదా అంటూ జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు. డేటా స్టోరేజ్, స్థూల డేటా స్టోరేజ్, అది కూడా కంప్యూటర్లో ఏదైతే మనకు డేటా స్టోరేజ్ అవుతుందో చిప్ లోపల డేటా స్టోరేజ్, అదేవిధంగా హార్డ్ డిస్క్ లోపల కంప్యూటర్లో ఉన్నట్టు ఎస్డిగా ఉన్నట్టు ఇలాగ డిఎన్ఏలో కూడా స్టోరేజ్ అయ్యి ఉంటుంది. అయితే డిఎన్ఏలో స్థూలమైనటువంటి రిజల్ట్ మాత్రమే, స్థూల శరీరంలో ఉన్న డేటా మాత్రమే స్టోరేజ్ అవుతూ ఉంటుంది. మన హార్డ్ డిస్క్ అన్నమాట. హార్డ్ డిస్క్ అంటేనే మెమరీ సెల్స్ లోపల ఉండేది. అయితే దీని యొక్క లైఫ్ ఎంత ఉంటుంది అని అడుగుతున్నారు అనంతభాయ్. లైఫ్ ఎలాగా అంటే ఇది చాలా గొప్ప విషయమే. 13,000 సంవత్సరాల పాత సంవత్సరాల క్రితం కనుమరుగైన ఆ యొక్క నక్క యొక్క ఎముక లభించింది. అంటే 13,000 సంవత్సరాల క్రితం అది చనిపోయింది. దానికి కొన్ని గోర్లు తీసుకున్నారు, అంటే స్కల్ తీసుకున్నారు. అంటే మెదడు పుర్రె ఉంటుంది కదా, ఆ స్కల్లో కొంత వేసి చీనా వేసి టెస్ట్ చేశారు. దాని లోపల నుండే మనకు లభించింది కొంత డేటా అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అయితే జ్యోతి ప్రకాష్ భాయ్, మరి దీనిలో ఏమన్నా కండిషన్స్ చెప్తూ ఉన్నారా? ఇంత టెంపరేచర్లో ఇవి ఉంటాయి ఇలాగా అని. బేసికల్గా ఏంటి అంటే సైన్స్ అయితే ఆత్మ గురించి ఒప్పుకోరు, చైతన్య శక్తిని వాళ్ళు అంగీకరించరు. కానీ దాని లోపల ఏదైతే డేటా ఉందో దేని మీద డిపెండ్ అవుతుంది, అది ఏ విధంగా మనము ఈరోజు మరి డిస్కషన్ చేసుకుంటుంది. డేటా అంటే వైబ్రేషన్, అటామిక్ వైబ్రేషన్, ఎనర్జీ. కేవలం డేటా స్టోర్ చేయటమే అని తెలుసుకున్నాం. అని దీని లోపల కూడా ఎనర్జీ ఉంది. ఏదైతే DNA లోపల ఉన్నదో అదంతా ఎనర్జీనే. కానీ ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చింది? ఎప్పుడైతే ఆ జీవి జీవించి ఉందో ఆ నక్క, దాని యొక్క ఆత్మ యొక్క పవర్ ఏదైతే ఉందో ఆ ప్రాణి మొత్తంలో కూడా వెళుతూ ఉంటుంది. మానవుడికైనా అంతే, జంతువులకైనా అంతే, ఏ ప్రాణికైనా కూడా చైతన్య తనలో ఉన్న చైతన్య శక్తి యొక్క ప్రవాహం ఉంటూనే ఉంటుంది కదా. ఆ చైతన్య శక్తి ఎప్పుడైతే ప్రవాహితం అవుతూ ఉంటుందో అప్పుడు దాని లోపల ఆకాశతత్వము, వాయుతత్వము అనగా ఊర్జ అనేది ఉండిపోతుంది. ఇవైతే అన్ని కణాలే కదా, మాలిక్యూల్సే. మాలిక్యూల్స్ అనే చెప్పారు సైంటిస్టులు కూడా. అయితే ఈ తత్వాలు ఎలా తయారైనవి? తత్వాలకు ఊర్జ ఎక్కడి నుంచి లభించింది? ఆత్మ చైతన్య శక్తి నుండే లభించింది కదా. ఆత్మ చైతన్యాన్ని సైన్స్ వాళ్ళు ఒప్పుకోరు. మన ఆధ్యాత్మికంలో అయితే మనకు తెలుసు. సైన్స్ వాళ్ళైతే ఐడెంటిఫై అనేది వాళ్ళు దాన్ని ఇంతవరకు చేయలేదు. అదొక తత్వంగా వాళ్ళు ఒప్పుకోరు. రెండోది చైతన్యాన్ని కూడా వాళ్ళు ఒప్పుకోరు. కానీ మాలిక్యూల్ అని అనేస్తారు వాళ్ళు. కానీ మాలిక్యూల్గా అయ్యింది ఎక్కడి నుంచి తయారైంది?
అక్కడి నుండే అన్న సంగతి వాళ్ళకు తెలీదు. మాలిక్యూల్ డేటా ఎక్కడి నుండి వచ్చింది దాని లోపలికి అంటే వైబ్రేషన్ నుండి వచ్చింది అంటారు. సైన్స్ వాళ్ళు వైబ్రేషన్ కూడా ఒప్పుకోరు. ఒక్కోసారి సైన్స్ ఏం మాట్లాడుతుంది? బయోకెమికల్ ఎనర్జీ నుండి తయారైంది అని అంటారు. ఇలా వైబ్రేషన్ కూడా ఒప్పుకోరు వాళ్ళు. బయోకెమికల్ ఎనర్జీ నుండి తయారైంది అంటారు. బయోకెమికల్ ఎనర్జీ ఎక్కడి నుండి వస్తుంది? గ్లూకోజ్ నుండి వస్తూ ఉంటుంది. గ్లూకోజ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఫుడ్ నుండి వస్తుంది. ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? సూర్యుడి నుండి వస్తుంది. సూర్యుడి యొక్క ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? ఫ్యూజ్ చేయటంతో వస్తుంది. కానీ ఈ ఫ్యూజ్ ఎక్కడవుతుంది? సైన్స్ వాళ్ళ దగ్గర దీని యొక్క ఆన్సర్ అనేది లేనే లేదు. ఏదో చెప్తారు బిగ్ బ్యాంగ్లోంచి నడిచింది అని. సైన్స్ సోర్సు వాళ్ళకి సైన్స్ సోర్సు గురించి తెలియదు. అంటే ఆత్మశక్తి ఒక సోర్సు అనేది సైన్స్ వాళ్ళకు తెలియనే తెలియదు. అందుకనే ఏదైతే డేటా స్టోరేజ్ అయిపోయిందో ఆ డేటా స్టోరేజ్ నుండి ఓ జీవిని బతికించవచ్చు అనుకుంటూ ఉంటారు. మనం కూడా దాన్ని యాక్చువల్లీగా అర్థం చేసుకుంటున్నాం. ఇలాగే ఏ జీవించి ఉన్నటువంటి ప్రాణి అయినా దానిలో డేటా స్టోర్ అయిపోతూ ఉంటే ఆ డేటా 13,000 సంవత్సరాల తర్వాత చనిపోయిన తర్వాత కూడా ఆ యొక్క రెండిట్లో కూడా ఉన్నది. అయితే రెండిట్లో కొంచెం డిఫరెంట్ అనేది ఉంటూ ఉంటుంది. ఎందుకంటే వైబ్రేషన్ చేంజ్ అవుతుంది. బయోకెమికల్ ఏదైతే అనుకుంటున్నారో అది చేంజ్ అయిపోయింది కదా. ఇన్ని సంవత్సరాల వరకు కూడా ఆ డెడ్ బాడీ ను ఉంచటము అంటే పిరమిడ్లో దాని యొక్క ఊర్జ దానిలో ఉందని, దానితోటి వాళ్ళు జీవించవచ్చు, వాళ్ళ బతికించవచ్చు వాళ్ళని అంటూ ఉంటారు. ఆ డేటా వాళ్ళకు లభించింది అనుకోండి, ఆ డేటా నుండి జీవుల్ని మళ్ళా తయారు చేస్తూ ఉంటూ ఉంటారు. అనంతభాయి అంటూ ఉన్నారు. అంటే మీరు చెప్పేది ఏమిటి అంటే జీవించి ఉన్నటువంటి వ్యక్తి DNA వేరైపోతుంది. మృత వ్యక్తి యొక్క DNA ఎన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా అదే డిఎన్ఏని కలిగి ఉంటుంది అనే కదా అంటూ ఉన్నారు. అంటున్నారు జ్యోతి ప్రకాష్ బాయి.
డెఫినెట్లీ ఉండే ఉంటుంది. దీని యొక్క లాజిక్ను తెలుసుకోవాలి. మనము ఏమి ఒప్పుకుంటున్నామో ఈ పంచతత్వాల యొక్క శరీరము తయారైంది ఆ యొక్క దాని నుండే కదా. ఇక మిగతా తత్వాలు, ఈ పంచతత్వాలను ఏదైతే అంటూ ఉన్నామో ఆకాశతత్వము, అది చేతనాతత్వము, చాలా ఎక్కువ దీని యొక్క పవరు. ఈ మిగతా తత్వాలు లెక్కతోటి చూసినట్లయితే, ఎందుకంటే ఆకాశతత్వం యొక్క నేచరే వైబ్రేషను, శబ్దము దాని లోపల రికార్డింగ్ చేసుకుంటుంది. మనం ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో అదంతా నేచర్లోకి వెళ్ళిపోతుంది, ప్రకృతిలోకి. అందుకని అక్కడ వైబ్రేషన్స్ వేరు వేరుగా ఉంటూ ఉంటాయి. ఏ విధంగా మన మట్టి తత్వాన్నే చూడండి, దానిలో వైబ్రేషన్ చాలా తక్కువగా ఉంటుంది. మిగతా గుణాలు చూసినట్లయితే వాటి లోపల చైతన్యము అనేది తప్పకుండా ఉంటుంది, మట్టి తత్వము, కానీ వైబ్రేషన్ తక్కువ ఉంటుంది. వైబ్రేషను ఓన్లీ ఆకాశతత్వంలోనే ఎక్కువ ఉంటాయి. చేతనాతత్వాన్ని అనుభవం చేసుకున్నప్పుడు ఈ ఆకాశతత్వం అన్నిటికంటే చాలా ఎక్కువగా గొప్పగా ఉంటుంది. అందుకనే చేతన యొక్క పరిభాష మేనిఫెస్ట్ చేస్తూ ఉంటూ ఉంటారు. ఇది హైయెస్ట్ లెవెల్లో ఆకాశతత్వంలో చేసేది. అందుకనే మనము ఏదైతే శరీరంలో జీవించి ఉన్నప్పుడు మన చైతన్యంతో పాటు మన ప్రకృతితోటి అనుసంధానమైనప్పుడు ఆకాశతత్వంలో మన సంకల్పాలు వైబ్రేషను వెళ్ళిపోతూ రికార్డింగ్ అయిపోతుంది. మనము మృత్యు చెందామనుకోండి, ఆకాశతత్వం అనగా ఊర్జా వైబ్రేషన్ నెమ్మది నెమ్మదిగా ఖతమైపోతుంది. మన బాడీలో ఉన్నటువంటి ఆకాశతత్వంలో ఊర్జా కూడా తక్కువైపోతూ ఉంటుంది. వైబ్రేషన్ ఖతం అయిపోవటంతో డేటా లాస్ అయిపోతూ ఉంటాం. డేటా లాస్ అవ్వటం తోటే 2 రోజులు చనిపోయిన తర్వాత ఇంకా డేటా లాస్ అయిపోతూ ఉంటుంది. థర్డ్ డే అయిపోయింది అనుకోండి, ఇంకొంచెం డేటా లాస్ అవుతుంది. ఇలాగా 13,000 సంవత్సరాలు ఇయర్స్లో చూసినట్టయితే కేవలం అక్కడ జడతత్వమే ఉంటుంది, కానీ డేటా చైతన్యం అనేది అక్కడ లేదు. దానిలో జలం కూడా చాలా తక్కువగా ఉంటుంది, మట్టి తత్వం కూడా ఎక్కువ ఉంటుంది, అగ్నితత్వం కొంచెం ఉంటుంది. ఆ డేటా దానిలో కూడా ఆకాశతత్వము, వాయుతత్వము డేటా మొత్తం కూడా తొలగిపోతుంది. వాయుతత్వం యొక్క డేటా, ఆకాశతత్వం యొక్క డేటా తొలగిపోతుంది. అగ్నితత్వము మరియు మట్టితత్వం యొక్క డేటా కొంచెం అక్కడ ఉంటుంది అని చెప్తూ ఉన్నారు.
Jyoti Prakash Bhai. ఇంకా మనము దీని వివరణ నెక్స్ట్ ఆడియోలో ఏమి విషయం చెప్తారు, కొంచెం అటెన్షన్ పెట్టి మళ్ళా విందాము. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో ఏదైతే మీకు ఈ అప్లోడ్ చేసినటువంటి వీడియోలు వస్తూ ఉంటే, ఇది సైంటిఫిక్గా చెప్పేటువంటి టాపిక్, మీరు ఒకటి రెండు సార్లు వింటే అర్థమవుతుంది. మీ పిల్లలకి, చదువుకున్న పిల్లలకి వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. ఆధ్యాత్మికము, సైన్సు డిఫరెన్సు అర్థం అవుతుంది వాళ్ళకి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి. బే.